నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అనేటువంటి ఒక ఇది ఒక లొటపీస్ కేసు. ఈ కేసును అదేదో సీరియల్ లాగా, తెలుగు సీరియల్ లాగా హరీష్ రావు గారికి నోటీస్తో స్టార్ట్ అయ్యి కేటీఆర్ గారితో, ఆ తర్వాత సంతోష్ రావు గారికి, ఈరోజు తెలంగాణ ప్రదాత చావు నోట్లో తలబెట్టి తెలుగు జాతిని, తెలంగాణ జాతిని మొత్తం ఐక్యం చేసి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారికే ఈ లోటపీసు కేసు గురించి సిట్ నోటీస్ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకం, డైవర్షన్ పాలిటిక్స్కు పరాకాష్ట ఇది. చిత్తశుద్ధి ఉంటే నైని బొగ్గు బొగ్గుగన్ల కుంభకోణంలో కొన్ని వేల కోట్ల అవినీతికి పాల్పడేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సంఘటన మీద సిట్టు వేయండి, విచారణ జరపండి. హెచ్సిఎల్పి ఐదు లక్షల కోట్ల దందా జరిగినట్టు తెలుస్తూ ఉంది, దాన్ని కేటీఆర్ గారు బయటపెట్టారు, సాక్ష్యాధారాలతో బయటపెట్టి దాని మీద సిట్టు వేయండి. నిన్నటిగాక నిన్న హరీష్ రావు గారు బయటపెట్టి బయటపెట్టినటువంటి ఎక్సైజ్ శాఖలో నెలకు కోటిన్నర కోటిన్నర లక్ష రూపాయల కమిషన్ వచ్చేటువంటి ఒక కుంభకోణాన్ని బయటపెట్టారు, దాని మీద సిట్టు వేయండి. సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు మన కిషన్ రెడ్డి గారి మీద బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి నాగేందరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే అతని మీద చర్య తీసుకునే దమ్ము లేటువంటి, చేతగాని, చిత్తశుద్ధి లేని ఒక పనికి మాలిన ఒక దరిద్రపు గుట్టు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రాజ్యం ఏలుతా ఉంది. అంటే మీకు క్లియర్ తెలిసిపోతుంది కదా, సెంట్రల్ మినిస్టర్ మీద పోటీ చేసిండు B R S party M L A Congress party గుర్తు మీద. ఇంకా అంతకంటే ఎవిడెన్స్ ప్రసాద్ గారు, స్పీకర్ గారు మీకు ఏం కావాలో చెప్పండి. అంటే ఇట్లాంటి దిక్కుమాలిన ప్రభుత్వం లోపల ఇంతకంటే మనం ఏం ఆశిస్తాం చెప్పండి. ఆరు గ్యారెంటీలు అంటూ ఊదరగొట్టి ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి దగా చేసి గద్దెనెక్కి దాదాపు ఇప్పటికీ ఒక సుమారు రెండు మూడు వందల సార్లు ఆ ఢిల్లీకి తిరగడం, మూటలు పంపడము, మేము అంటే విదేశాలకు రావడం, ఇవాళ ఇవాళ విదేశాలకు వచ్చి హార్వర్డ్ యూనివర్సిటీ ఇవాళ ఇవాళ చదువుకుంటున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. ఆయన చిన్నప్పటి నుంచి ఉన్నట్టు కోరికలను తీర్చుకుంటున్నాడు. మెస్సీతోని ఫుట్బాల్ ఆడడం, కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఇక్కడ వచ్చేసి హార్వర్డ్ యూనివర్సిటీలో వారం రోజుల కోర్సు చేయడం. ఇప్పుడు ఏంది గిదా మీ దగ్గర నుంచి ఆశించింది తెలంగాణ? దాదాపు సుమారు మూడు నాలుగు వందల మంది అమరుల త్యాగాల ఫలితం ఈ తెలంగాణ. మలిదేశ ఉద్యమం లోపల కేసీఆర్ గారి త్యాగ ఫలితం ఈ తెలంగాణ. ఈ ఇలా సిద్ధించిన తెలంగాణలో ప్రజాపాలన అంటూ ఒక బ్రోకర్ మాటలు చెప్పి గద్దెనెక్కి ఫుట్బాల్ ఆడుకోవడము, హార్వర్డ్ యూనివర్సిటీలో వచ్చేసి వారం రోజుల కోర్సులు చేయడం గిదా మీ దగ్గర నుంచి ఆశించింది. ఇవన్నిటిని ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతులు నొక్కడం కోసం ఒక పనికి ఫోన్ ఫోన్ టాపింగ్ కేసుని తీసుకొచ్చేసి దాన్ని ఒక సీరియల్ లాగా గత రెండేళ్ళ నుంచి నడుపుకుంటూ, ఎందుకంటే దాన్ని పసలేదు. ఫోన్ ట్యాపింగ్ అనేది సర్వసాధారణం. ప్రపంచంలో ఏ గవర్నమెంట్ అయినటువంటి గూఢాచార వ్యవస్థ సర్వసాధారణం. ఎందుకంటే మౌఖికమైన ఆదేశాలు ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మంత్రివర్గము ఆ యొక్క కన్సర్న్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి ఇస్తారు. మీరు గివి గివి ఏరియా లోపల ఏదో కొంత కుంభకోణం జరుగుతూ ఉంటుంది, ఇది జరుగుతూ ఉంది, దీని గురించి సమగ్ర సమాచారం సేకరించండి ఇంటెలిజెన్స్ అధికారులకు మౌఖిక ఆదేశాలు ఇస్తారు. వాళ్ళు ఎట్లా పట్టుకొస్తారు, ఆ ఇన్ఫర్మేషన్ ఎట్లా డిగ్ చేస్తారు, దాన్ని ఎట్లా ఎట్లా నిగ్గు తేలుస్తారు, ఎట్లా సమాచార సేకరణ చేస్తారు అనేది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం. ఈ విషయాన్ని ఆల్రెడీ కేసీఆర్ గారు ఉటంకించారు. ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పింది, దీనికి వాల్యూ లేదని. వాల్యూ ఉంటే ఈ పాటికి మీరు జైల్లో పెట్టకపోయినరా? మీరు ముఖ్య మన మన ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పటి తెలుగుదేశం నేతగా ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు విషయం లోపల ఆ రోజు ఆనాడు ఆ యొక్క ఓట్ ఫర్ నెట్ కేసు యొక్క నిగ్గు తేల్చింది ఎట్లా? ఇట్లాంటి సమాచార సేకరణ వల్ల కదా. స్టీఫన్సన్కు డబ్బులు ఇచ్చేటువంటి వ్యవహారాన్ని వెలుగులోకి ఎట్లొచ్చింది? ఇలాంటి సమాచార సేకరణ వల్ల కదా. బ్రీఫ్డ్ మీ అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు వాయిస్ రికార్డ్ ఎట్లా చేయగలిగినారు ఇలాంటి సమాచార సేకరణ వల్ల? అంటే ఇట్లాంటి కుంభకోణాలు, ఇట్లాంటి ఏమన్నా కొనుగోలు వ్యవహారాలు జరుగుతూ ఉంటే, ఏమన్నా అవినీతి కార్యకలాపాలు జరుగుతుంటే, ఏమన్నా బాంబ్ బ్లాస్ట్ ఇట్లాంటి ఉగ్రవాదుల చర్యలకు సంబంధించినటువంటి సమాచార సేకరణ కోసం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ తమదైన రీతి లోపల వాళ్ళు సమాచార సేకరిస్తారు. అది తప్పేం కాదు. టెలిగ్రాఫ్ చట్టం ఎయిటీన్ సిక్స్టీ నైన్ టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం అది నేరమేం కాదు. అది డైరెక్ట్ పోయి కేసీఆర్ గారు చెవులకు పెట్టుకొని వింటేనో, కేటీఆర్ గారి చెవులకు పెట్టుకొని వింటేనో, హరీష్ రావు గారి చెవులకు ఆ మైక్రోఫోన్స్ పెట్టుకొని వింటేనో అది నేరం. అలాంటి వేసారు కదా మీరు ఫ్లైయర్లు రిలీజ్ చేసేసి మీకు ఫేక్ మీ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు కదా, అవి తప్పు. మీరు డైరెక్ట్ ఎక్కువ పెట్టారు కేసీ కేటీఆర్ గారి మీద, ఏదేదో రావులు అంటూ అదంటూ ఇదంటూ హీరోయిన్లతో లింకులు పెట్టి డైరెక్ట్ క్యాబినెట్ స్థాయి ర్యాంకులో ఉన్నటువంటి మంత్రులతోని ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలు చేపించి, మరి అట్లాంటివి ఏమైనా వింటే బయట పెట్టండి. పనికిమాలిన ముచ్చట్లు, పనికిమాలిన చెత్త, ఇది ఒక చెత్త గవర్నమెంట్, ఇది ఒక ముదనష్టపది, ఇది ఒక లపంగుల గవర్నమెంట్, ఇది ఒక లపంగుల కూటమి కాంగ్రెస్ గవర్నమెంట్. గిదా గిదా మీ దగ్గర నుంచి ఆశించింది తెలంగాణ ప్రజానీకం. రెండేళ్లలో సర్వనాశనం చేస్తారు కదరా తెలంగాణను. పదేళ్లలో ఆ మహానుభావుడు గొప్పగా కీర్తి తెలంగాణ రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా, అంటే ధాన్యాగారంగా భారతదేశానికి అన్నం పెట్టే స్థితికి తీసుకొస్తే, జలకల ఉట్టిపడేలా చేస్తే, అటువంటి తెలంగాణ సౌభాగ్యంతో విలసిల్లిన తెలంగాణ రెండేళ్ల భ్రష్టు పట్టిస్తుంది కదరా మీ స్కాములతో, మీ కుంభకోణాలతో, రోజు తన్నులాటలతో. డైరెక్ట్ క్యాబినెట్ మంత్రులు అనుకుంటున్నారు కదా. ఏం కోమటిరెడ్డి గారు, మీ మీద ఒక చిన్నది కథనం వస్తేనే కన్నీళ్లు పెట్టుకొని చచ్చిపోవాలన్నా ఆత్మహత్య చేసుకోవాలని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినవే. కేటీఆర్ గారి మీద ఎంత వ్యక్తిత్వ హననం చేసిర్రు. ఏదో డ్రగ్స్ తీసుకుంటున్నాడని, హీరోయిన్లతో మాట్లాడుతున్నాడని, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, ఇన్ని కథనాలు అల్లిర్రు. మరి ఏ ఏమైందయ్యా? రెండేళ్ళైంది గవర్నమెంట్, ఎక్కడ తీసుకొచ్చిర్రు, ఏం బయట పెట్టిర్రు? అన్నీ సొల్లు కథలు గీయా, వ్యక్తిగత వ్యక్తిగతమైనటువంటి దాడి చేయడం, వ్యక్తిత్వ హననం చేయడం గిదా ప్రభుత్వ పాలన చేయండి అని మీకు పగ్గాలు ఇస్తే ఏదయ్యా డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు, రైతు భరోసా ఇప్పటివరకు ఫిబ్రవరి దాకా ఏదయ్యా? ఇవి చేత కాదు మనకు. ఏదయ్యా తులం బంగారం, ఏదయ్యా అమ్మాయిలకు స్కూటీలు, ఏదయ్యా వృద్ధులకు, వృద్ధ దంపతులకు, భార్య అమ్మకు అవ్వకు ఇద్దరికి చెరు నాలుగు వేలు ఇస్తున్నావు, ఎక్కడ పోయినాయి అయ్యా? ఇది ఫీజు రియంబర్స్లు అయ్యా. కాలేజీలు మొత్తం దివాళీశీల కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చింది. ఇంత చెత్త దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చినందుకు తెలంగాణ ప్రజలు ఏడుస్తున్నారు, రియల్గా ఏడుస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళే సాక్ష్యం చెప్తున్నారు. నాకు కాంగ్రెస్లో చాలామంది మిత్రులు ఉన్నారు. మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా రాదు, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పొలిటికల్ మ్యాప్ నుంచి అవుట్. గుంపు మేస్త్రి గారు మంచి కృషి చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారితో కలిసి మమేకమై పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీని బొందబేట కార్యక్రమం చేస్తారు. రియల్ అయిన రియల్ కాంగ్రెస్ నేతలారా ఎప్పుడైనా బయటికి రండి. మీ కాంగ్రెస్ పార్టీని కనీసం పుట్టగతులు పోకుండా కొంచెం కాపాడుకోండి. జై తెలంగాణ.